చేతులు పైకెత్తి అందరూ రెండు చేతులు పైకి చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నోరు ఎవరు సిగ్గుపడచ్చలేదు, ఎవరు సిగ్గుపడొద్దు. పక్కన వారిని అస్సలే చూడొద్దు. నువ్వు కళ్ళు మూసుకుని, నువ్వు కళ్ళు మూసుకుని నువ్వు దేవుని వైపు చూస్తూ, నువ్వు దేవుని వైపు చూస్తూ, నువ్వు కళ్ళు మూసుకుని దేవుని వైపు చూస్తూ స్తుతించు.
ఎవరు కళ్ళు ఎవరితో మాట్లాడు, దేవుని వైపు చూడు.
యేసే నేను పాపినయ్యా, యేసే నేను పాపినయ్యా, యేసే నేను పాపినయ్యా.
అందరూ కళ్ళు
ఇదిగో దేవా, ఈ రాత్రికాల సమయంలో నేను ఒప్పుకొనుచుండగా, ఈ రాత్రికాల సమయంలో నేను ఒప్పుకొనుచుండగా, ఇదిగో దేవా నాతో మాట్లాడయ్యా, నీ రక్తముతో నన్ను ప్రవేశించయ్యా. అందరు కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామా?
Jesus, thank you Jesus.
అందరు నోరు తెరిచి ప్రార్థన చేయాలి. ఓ దేవా నీకే వందనాలు. నోరు తెరిచి ప్రార్థన చేయాలా, నోరు తెరిచి ప్రార్థన చేయాలి. ఎవరు మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. ఇప్పుడు నువ్వు నవ్వుతున్నావేమో, కొద్దిసేపు అయితే ఏడుస్తూ నువ్వు ప్రార్థన చేస్తావు బిడ్డ. ఇగో దేవా, ఇదిగో దేవా, ఎవరైతే నవ్వుతున్నారో, ఎవరైతే ప్రార్థన నిరీక్షణ చేస్తున్నారో, ఇప్పుడు యేసు నామములో మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వాళ్ళు తాకండి ప్రభా. ఇదిగో వాళ్ళ జీవితాలు మార్చండి ప్రభా, వాళ్ళ జీవితాలు మార్చండి అయ్యా. ఇదిగో దేవా, ఈ రాత్రి కాల సమయంలో నీ దైవ ప్రభా గొప్పగా వాడుకోని ప్రభా. ఇదిగో దేవా, ఆకాశంలో ఇదిగో దేవా వాతావరణం ప్రభా చేంజ్ చేసిన దేవా నీకే వందనాలు. సర్వాధికారి నీకే వందనాలు. సర్వ సృష్టికర్త నీకే వందనాలు ప్రభా.
వందనాలు, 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 వందనాలు.
నీకే మహిమ కలుగును గాక. మాకు కాదయ్యా యేసయ్యా, మాకు కాదయ్యా.
అందరూ దేవుని వైపు చూడు.
ఇదిగో ఈ దినం మేము కన్నీరుతో ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. ఈ దినము కన్నీరుతో కన్నీరు ప్రార్థన నేర్పించండి. పక్కన ఎవరు అనుకుంటున్నారా?
నీ బాధను దేవుడు చూస్తున్నాడనేది గమనిస్తున్నావా?
పక్కన వాళ్ళు ఏమని అనుకుంటారా అనుకో మాకు బిడ్డ. ఇదిగో దేవా, నీకు ఏ సమయం లేదు.
నీ నీ దేవుడు మాత్రం
ఈ రోజు నువ్వు నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి నువ్వు ప్రార్థన చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
నోరు తెరిచి ప్రార్థన చేయాలా?
యెషువానికి స్తోత్రం, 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 స్తోత్రం.
నువ్వు మౌనంగా ఉండకూడదు. నోరు లేని వాళ్ళు ఎంతో మంది స్తుతిస్తున్నారు, కళ్ళు లేని వాళ్ళు ఎంతో దేవుణ్ణి స్తుతిస్తున్నారు.
తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో మనకి మంచి ఆరోగ్యము కలగజేసి, మంచి ఆరోగ్యము కలగజేసి, మంచి ఆరోగ్యము కలగజేసి, మంచి అవయవములు ఇచ్చి మంచిగా మనల్ని దేవుడు తయారు చేసినాడు.
నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో దేవుడు మనం ఎలా స్తుతించాలి? దేవాతి దేవుని ఎలా మనం స్తుతించాలి?
యెషువా నీకు స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
నామాన్ని జపం చేద్దాం.
దేవా నీకే వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా, వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు ప్రభు, వందనాలు యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. కన్నీటితో నీ హృదయంలో ఏ బాధలుందో, నీ హృదయంలో ఏ వేదన ఉందో ఒక్కసారి కన్నీటితో నువ్వు అడుగు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీ కన్నీటిని చూచి ఆయన ఆనందించే దేవుడు కాదు, నీ కన్నీటిని తుడిచే దేవుడు ఆయన.
అందరూ అందరూ కళ్ళు మూసుకుని, కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి.
నీవు కన్నీటితో దేవుణ్ణి ప్రార్థించిన ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాడు.
కళ్ళు మూసుకుని ప్రార్థన చేయండి. ఎవరు మౌనంగా ఉండకూడదు, ఎవరు మౌనంగా ఉండకూడదు, ఎవరు మౌనంగా ఉండకూడదు, ఎవరు మౌనంగా ఉండకూడదు.
ఎవ్వరూ మౌనంగా ఉండొద్దు. నీ మనసులో ఏ బాధ ఉందో నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ దేవుడికి చెప్పుకోగలవు.
కళ్ళు మూసుకుని స్తుతిస్తూ, కళ్ళు మూసుకుని స్తుతిస్తూ ప్రార్థన చేయండి.
నీ దేవునికి చెప్పుకో. చాలా గొప్పదండి ఆయన ప్రేమను. మనం ఎంతగానో ఏమి చేసినా నువ్వు వర్ణించలేము.
యేసయ్యా నీకే వందనాలు ప్రభువా.
ఆయన మన కోసం చేసిన త్యాగం ఎంతో గొప్పది.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను ఇంతవరకు
అందరం కలిసి పాడదాం మనం. ఈ పాట మీ అందరికీ వచ్చిందే కదా. అందరూ చప్పట్లతో దేవుని మహిమపరుద్దాం.
ఆదుకున్నావే. అందరూ చప్పట్లు స్తుతించాలి, అందరూ బిగ్గరగా.
బిగ్గరగా
మరి
మీ రెండు చేతులు పైకెత్తి ఆయన నామాన్ని ఘనపరుస్తూ
రాజా నీకే వందనాలు. ఓ ఆయన
స్తుతించండి, చప్పట్లు కొట్టండి.
రాజా నీకే వందనాలు ప్రభా. పరిశుద్ధుడా నీకే వందనాలు. మాతో మాట్లాడు ప్రభా, మమ్మల్ని దర్శించండి అయ్యా, మమ్మల్ని అభిషేకించండి అయ్యా, మమ్మల్ని అభిషేకించండి ప్రభా, మమ్మల్ని అభిషేకించండి అయ్యా. నువ్వు దీవిస్తే, నువ్వు దీవిస్తే మాట ఇచ్చినప్పుడు దీవించక మానునా? నువ్వు ఒక్కసారి మాట ఇస్తే మమ్మల్ని దీవిస్తావు, నువ్వు మమ్మల్ని మర్చిపోవు నాయనా.
అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తి. మరొకసారి ప్రేమించే అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో.
ప్రేమించేదన్ మరొకసారి ప్రేమించేదన్
ఆరాధన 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 ఆరాధన
ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఈరోజు నిన్ను దేవుడు దర్శిస్తున్నాడు.
ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని నీ హృదయంలో ఉన్న బాధని, నీ వేదనని, కన్నీటితో ఆయన పాదాల దగ్గర
యేసు నీతో మాట్లాడుతున్నాడు. ఓ బిడ్డ, కన్నీరుతో ప్రార్థన చేయి, నువ్వు కన్నీరుతో ప్రార్థన చేయి. ఒకవేళ నువ్వు అప్పుల్లో ఉన్నావు, ఒకవేళ వేదనలో ఉన్నావేమో, ఒకవేళ నీకు ఏదో సమస్య ఎవరు తీర్చలేకపోతున్నావు, మనుషుల మీద ఆధారపడుతున్నావు, ఈ రోజు ఈ రోజు దైవజనుడు గారు నీతో మాట్లాడబోతున్నాడు, నిన్ను దర్శించబోతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఓ నువ్వు ప్రార్థన చేయాలా, ఆరాధించాలా? కళ్ళు మూసుకుని చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ ఆరాధించాలా? ఎవరు మౌనంగా ఉండకూడదు. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే.
ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు ఆదుకున్నావే నన్ను, ఇంతవరకు
ఆదుకున్నావే.
నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను
పూర్ణ బలముతో
ప్రేమించెదను. ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన
ఆరాధన
ఆరాధన
ఆరాధన
ఆరాధన
ప్రేమించెదను
అధికముగా ఆరాధితు ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధితు ఆసక్తితో.
అందరు చప్పట్లు కొట్టుకో. ఎవరు మౌనంగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టుకో.
ఇక్కడ దేవుడి సన్నిధి ఉన్నదండి. మీరు అనుభవించాలి ఈ సన్నిధిని. నేను అనుభవిస్తున్నాను ఈ సన్నిధి, మీరును అనుభవించాలి ఈ ఆనందం. దేవుడి సన్నిధి ఇక్కడ ఉన్నదండి, ఇక్కడ ఉన్నది. మీరు నిజంగా నమ్మిన యెడల దేవుడి సన్నిధి మీరు అనుభవిస్తారు. ప్రతి ఒక్కరు మీ హృదయాన్ని తెరిచి దేవుని ఆహ్వానించండి.
ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూసావే
వందనమయ్యా.
గ్లోరీ.
ఎల్రోయి, ఎల్రోయి,
నన్ను చూసావే వందనమయ్యా. ఎస్, నన్ను చూసావే అయ్యా
వందనమయ్యా. నన్ను చూసావే
వందనమయ్యా. నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. అటు అటు, అటు. ఆరాధన ఆరాధన, చప్పట్లు కొట్టుకో.
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన ఆరాధన.
తోడుగా ఉన్నవాడవే, నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే, తోడుగా ఉన్నవాడవే నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే. ఆరాధన నీకే నా యేసు రాజా, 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 ఆరాధన నీకే నా యేసు రాజా,
ఆరాధన నీకే నా యేసు రాజా.
అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అందరూ అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. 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 అభిషేకం నా తలపైన,
అందరం కలిసి చెప్దామా? అభిషేకం, ఆయన అభిషేకం ఇక్కడ ఉన్నదండి. ఆయన అభిషేకం ఇక్కడ ఉన్నది. ఆ యెహోవా రఫాని మీరు అడగండి.
యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా,
యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే.
ఆరాధన నీకే నా యేసు రాజా,
ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా,
ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం
నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన.
అభిషేకం నా
తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన.
అభిషేకం నా
తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. శబ్దం అందరం కలిసి, అందరం కలిసి చెప్దామా?
యెహోవా షలోమ్, యెహోవా షలోమ్, యెహోవా షలోమ్, యెహోవా షలోమ్, యెహోవా షలోమ్, యెహోవా షలోమ్. శాంతినిచ్చువాడవే నా యేసయ్యా, శాంతినిచ్చువాడవే,
శాంతినిచ్చువాడవే నా యేసయ్యా,
శాంతినిచ్చువాడవే, శాంతినిచ్చువాడవే నా యేసయ్యా, శాంతినిచ్చువాడవే, శాంతినిచ్చువాడవే నా యేసయ్యా,
శాంతి లేక నువ్వు వచ్చి ఉన్నావేమో. ఆయన శాంతి ఇచ్చే దేవుడండి. మీరు నమ్మిన యెడల ఆయన పిలవండి.
నా యేసు రాజా, ఆరాధన నీకే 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 నా యేసు రాజా.
ఆయన ఇక్కడ ఉన్నాడని మీరు నమ్మొచ్చు.
ఆరాధన నీకే నా యేసు రాజా. భాషలతో మాట్లాడుతున్నారు, ఎదుర్కొంటున్నారు. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు నిన్ను తాకబోతున్నాడు. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఈ గ్రౌండ్ లో తాకబడుచుండగా, ఇదిగో దేవుడు మనం అందరం దేవుని ఆరాధిస్తుండగా, దేవుని మహిమపరుస్తుండగా, ఇదిగో అగ్ని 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 స్తంభమా, మేఘ స్తంభమా, ఇదిగో మన దేవుడు ఈ రాత్రి కాల సమయంలో మనందరూ తాకబడును గాక. భాషలతో మాట్లాడి దేవుని ఆరాధించబడును గాక. సేవకులందరూ మనమందరూ కలిసి పరలోక రాజ్యంలో చేరబడును.
ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, నీకే నా యేసు రాజా,
ఆరాధన ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు. అందరు చప్పట్లు కొడుతూ, అందరు చప్పట్లు కొడుతూ బిగ్గరగా దేవుడు స్తుతించండి, బిగ్గరగా దేవుడు స్తుతించండి, బిగ్గరగా దేవుడు స్తుతించండి. ఎవరు మౌనంగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు.
నా యేసు రాజా. అందరం కలిసి చెప్తామా? ఆరాధన నీకే నా యేసు ఆరాధన నీకే నా యేసు రాజా,
రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా, యెహోవా షమ్మా.
తోడుగా ఉన్నవాడవే నా
యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే అయ్యా,
తోడుగా ఉన్నవాడవే
నా యేసయ్యా, తోడుగా ఉన్నవాడవే. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. అయ్యా, అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలో. అందరూ పలుకుదామా? అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన అందరూ పలుకుదామా?
యేసు
అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలో. మరొకసారి
అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోన. ఆరాధన నీకే నా యేసు ఆరాధన నీకే నా యేసు రాజా,
రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా. అభిషేకం నా తలపైన, ఆత్మ అయిన యేసు నాలోనా. యేసయ్యా నీకే వందనాలు. అందరు కళ్ళు మూసుకుని యేసుతో ఒకసారి మాట్లాడు. నువ్వు కన్నీరుతో ప్రార్థన చేయి. అయ్యా నా జీవితం ఎందుకే ఎటైపోయింది అయ్యా, ఒకప్పుడు నేను బాగానే ఉండేవాడిని అయ్యా, ఇప్పుడు ఎందుకు నేను ఎలా అయిపోయానో ఒకసారి యేసయ్యని అడుగు. నువ్వు కన్నీరుతో పాత జీవితం వదిలేసింది బిడ్డ. నాకంటే చిన్నవారు పెద్దవారు అందరూ ఉన్నారు. ఈరోజు నా యేసు ఒక మాట చెప్పమంటున్నాడు.
నిన్ను ప్రేమిస్తున్నాడు నా యేసయ్య, నిన్ను ప్రేమిస్తున్నాడు నా యేసయ్య. అయ్యా తమ్ముడు, చెల్లి, అక్క, నువ్వు నా యేసయ్య దగ్గరికి వస్తే నీ భారము తీసేస్తాడు. నా యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే నీకున్న సమస్యలన్నీ తీసేస్తాడు. మనుషుల మాట విని నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావేమో, దేవుడే చూసుకుంటాడు. ఆయన కార్యాలు చేస్తాడు. సర్వాధికారి, సర్వ సృష్టికే ఆకాశమును, గాలిని, వర్షమును ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ ఉద్యమ సభలు చాలా అద్భుతకరంగా జరుగుతున్నాయి. యేసయ్యా, ఈరోజు ప్రభు నీ దైవశక్తిని ప్రభు అభిషేకించండి అయ్యా. నీ దైవశక్తి ద్వారా ప్రభా మాతో మాట్లాడు ప్రభా. ప్రతి ఒక్క మాట విలువైన మాటల వారుగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా నీకే వందనాలయ్యా. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. అలాగే కళ్ళు మూసుకోండి అందరూ, అలాగే కళ్ళు మూసుకోండి, అలాగే కళ్ళు మూసుకోండి. కన్నీరుతో ఎవరైతే కన్నీరు కన్నీరుతో ఈ గ్రౌండ్లో ఎవరైతే కన్నీరు విడిచారో, ఒక మాట చెప్తున్నా, అది నా మాట కాదు, నా యేసు మాట. ఇప్పుడు నువ్వు విత్తావు, ఒకరోజు ఫలిస్తాయి. ఆమేన్.